కార్యకర్తలకి మంచి భరోసా అయితే కల్పిస్తున్నారు Chandrababu నాయుడు గారు. అయితే తాజాగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు విశాఖపట్నంలో. టీడీపీలో కార్యకర్తే అధినేత, అందుకే ఇక నుంచి సగం రోజు ప్రభుత్వం ప్రజల కోసం, సగం రోజు కార్యకర్తల కోసం పనిచేస్తాను అంటూ కార్యకర్తలకు నాయకులకు అండగా ఉండాలి, లేకుంటే తెలియజేసేలా ఒక కార్యక్రమం అమలు చేస్తాం, కార్యకర్తలను ఆర్థికంగా పైకి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటాం, పార్టీ పదవులు ఇస్తున్నాం, కార్యకర్తలు మీరు పవర్ఫుల్, మీరు రోడ్డుపైకి వస్తే ఎవరూ నిలబడలేరు, మనం అందరం ఖచ్చిత ప్రణాళిక చేసుకుంటే వేరే వాళ్ళు ఏమీ చేయలేరు అంటూ Chandrababu నాయుడు గారి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. అంటే ఇక నుంచి కార్యకర్తల కోసం ఒక రోజులో సగం రోజు కార్యకర్తలు కేటాయిస్తే ప్రజల కోసం సగం రోజు కేటాయిస్తారట. అంటే ఒక రకంగా కార్యకర్తలకి మొదటి నుంచి గుర్తింపు ఉంటుంది తెలుగుదేశం పార్టీలో, అందులో నో డౌట్. ఎందుకంటే కార్యకర్తల సంక్షేమ నిధి అనే దాన్నే కేటాయించారు అప్పట్లో. అలాగే ఇప్పుడు కార్యకర్తలు కూడా అంటే సభ్యత్వం పొందిన వాళ్ళందరూ కార్యకర్తలు ఒక రకంగా 1.5 కోటి పైగా ఉన్నారు అంటే ఒక మామూలు రికార్డు కాదు. ఇప్పుడు అంటే ఒక అతిపెద్ద ఫ్యామిలీ అనమాట తెలుగుదేశం పార్టీ అంటే, అతిపెద్ద కుటుంబం. ఆ కుటుంబాన్ని సంరక్షించుకోవాలి అంటే ఖచ్చితంగా Chandrababu గారి భుజాల మీద అతిపెద్ద కీలక బాధ్యతే. అందుకే ఒక పక్క వాళ్ళందరూ కలిస్తేనే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని మళ్ళీ అధికారంలో రాకుండా చేయగలరు. అలాగని చెప్పి వాళ్ళందరికీ సపోర్టు ఖచ్చితంగా బాబు గారు ఇవ్వాలి. ఆ ఇచ్చే ప్రయత్నం బలంగా చేస్తున్నారు.